హాయ్ ఫ్రెండ్స్, నేను కొట్టుగా మాస్టర్ ఎంతసేపు? అరే లాక్ కట్టుకేసిన చూడు.
అన్నా. హాయ్.
ఒర్రి అమ్మ, ఈడు ఇప్పుడు అంటాడు మాస్టర్. అల్లా బాత్రూమ్ ఇప్పుడు బాత్రూంలోకి ఏసీ ఇక్కడ లైట్ పోతే తగ్గి మంది అనుకుంటున్నా.
ఏసీ బంద్ చేసి రావట్లే.
वो खींचे तो आ जाता भैया।
రాన్న, టైం అవుతుంది, టెంపుల్ టైం అవుతుంది తెలుసా? అట్లా ఉంటుంది. ఎట్లా దొరుకుతుంది బిడ్డ? అడొక్కడ ఖచ్చితంగా దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది. అవునా కాదా? అట్లుండదు. సారీ, ఒక్కసారి అప్పుడు చేసిన లేట్ అయితే మాస్టర్ లిఫ్ట్
చలో తాళాలు జేబులో పెట్టుకో.
ఉన్నాయి రెండు దారులు దిక్కు వచ్చింది. రే ఆగండి. రోహన్ ఆగు, నువ్వు ఆగు ఆగు, వధు ఆగు.
మీరు పోండి.
ఒర్రి అమ్మా. ఓకే పో ముందు మీరు కూడా ఆ లిఫ్ట్ పారనా కానీ పా, ఒక్క స్టెప్ పా. బా ఫ్రెండ్స్ ఎల్లో చూస్తున్నా చూడండి ఎట్లుందో విజయవాడ.
ఎంత తయారీ వస్తుందో.
పా పారా రే. బామ్మో విజయవాడ
ఆ వస్తుంది అన్న, పెద్ద ఆటో వస్తుంది, సరిపోతుంది.
అన్న అందరం పట్టం అనుకుంటానా?
ఆటో తీయమనరా
ఎక్కరా? నువ్వు వెళ్ళబో అమ్మాయి, నువ్వు వెళ్ళబో. మగవాళ్ళు ఎలా పోతారు? ఎక్కు నువ్వు ఎక్కువ సామి భలేగుంది. ఏందా సామి చూస్తున్నావు? ఓకే, టెంపుల్ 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 ఉంది. ఆగు, వెనకాల పిల్లలు పిల్లలు ఉన్నారు.
ఆ బండి నుండి వెళ్దాం సార్.
కలుపుకొని పోదా ఉండి భలేగుంది వ్యాపారం. వాళ్ళ అల్ల ఉంచుకు మాట పోతాం పోతుంది ఆటో. ఇవ్వాలగా రైట్. అది అన్నా చెల్లి పడిపోయి వస్తుంది అన్నా.
ఇప్పుడు సైకిల్ పరిస్థితి కింద పెట్టకుండా, లేదు లాకర్లో పెట్టకుండా నేను చెప్తా, బ్యాగ్ని బ్యాగులు వేయండి డైరెక్ట్ పైకి చెప్పా రోడ్డు మీద ఆపి చాలు.
లాకర్లో పెట్టడమేనా? ఆ రోడ్డు మీద ఆపేయండి.
ఓహాహా,
ఆటో ఇంకో ఆటో ఏది
బండి అక్కడ ఆగిద్ది, అది కూడా లిఫ్ట్ దగ్గర ఆగిద్ది.
మెట్ల మీద ఆడదాకా వచ్చారు
లోపలికి వెళ్ళాల్సిన మాట
మీ బాధలు మీ.
వచ్చేది 20 రూపాయలు పోయినారు కట్టకుండా.
రొయ్యలు.